Susthiraa Infra Projects అన్నది మనం ఇక్కడ లాంచ్ చేసినప్పుడు స్టార్టింగ్ నుంచి ఒక థీమ్ బేస్డ్ లేఅవుట్గా దీన్ని డెవలప్ చేయడం అన్నది మేము ఒక దీని కింద తీసుకొని చేస్తున్నాము. ఎలాగా అంటే చుట్టుపక్కల ఉండే ప్రాజెక్ట్స్కి మా ప్రాజెక్ట్స్కి ఎమ్యూనిటీస్ పరంగా, ప్రైస్ పరంగా ఒక కస్టమర్కి ఒక డిఫరెన్స్ చూపించాలన్న ఎయిమ్తోనే మేము వర్క్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడున్న హైదరాబాద్ కండిషన్స్లో ఒక కామన్ మ్యాన్ అన్నది ఆ ట్రాఫిక్ లోను, పొల్యూషన్ లోను, అపార్ట్మెంట్స్ దాంట్లోను ఉండి ఉండి టైప్ ఆఫ్ లైఫ్కి వాళ్ళు వెక్స్ అయిపోయి ఉన్నారు.
ఎస్.
సో వీకెండ్స్లో అన్నది ఇప్పుడు ఏంటంటే సిటీ నుంచి దూరంగా వెళ్ళిపోవటం, 100 కిలోమీటర్స్ 150 కిలోమీటర్స్ దూరంగా వెళ్ళటము, నేచర్ని ఎంజాయ్ చేయటము, ఇదన్నది ఇప్పుడు కామన్ పీపుల్కి ఒక ఇది కింద తయారైంది. వీకెండ్స్లో మీరు చూస్తూ ఉండొచ్చు, హైదరాబాద్ వదిలేసి చాలా మంది అవుటర్ ట్రావెల్ చేస్తూ ఉంటారు.
అవును, అందుకనే వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ కూడా పెరిగిపోతుంది కాబట్టి సో అలాంటి ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉన్నాయా వీకెండ్ హోమ్ కాన్సెప్ట్?
జనరల్గా ఇక్కడ ప్లాట్ తీసుకున్న కస్టమర్కి వాళ్ళ బడ్జెట్, వాళ్ళ చాయిస్ని బట్టి ఇక్కడ మేము వీకెండ్ హోమ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ కాన్సెప్ట్ అనేది రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో ఫిఫ్త్ ఫేజ్ దగ్గర నుంచి ఏమిటి అంటే కస్టమర్ బడ్జెట్ అంటే ప్లాట్ కాకుండా ఇప్పుడు కన్స్ట్రక్షన్లో కావాలా, వీకెండ్ హోమ్ అనేది కంటైనర్లో కావాలా, లేదు అంటే ఒక బ్యాంబూ స్టిక్స్తో కావాలా, ఇలా డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట. సో కస్టమర్ని బడ్జెట్ని బట్టి 5 to 6 ల్యాక్లో కావాలనుకోవచ్చు, కొంతమంది 45 ల్యాక్స్లో కావాలనుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ their taste, వాళ్ళు ఎలా కావాలి అనుకుంటున్నారు.
అవును.
అలాగా వీకెండ్ హోమ్ని కూడా బిల్డ్ చేసి ఇచ్చే కాన్సెప్ట్ అన్నది మేము స్టార్ట్ చేస్తున్నాం.